ఓం తత్సతౌ శ్రీ గురుభ్యో నమః. ఎడబాటొచ్చినా ధైర్యం వీడకు అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. కుర్యాద్వియోగ దుఃఖేషు ధైర్యముత్సృజ్య దీనతాం అశ్వత్థామవధం శ్రుత్వా ద్రోణో గతధృతిర్హతః. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. ఇష్టజన వియోగమేర్పడు వేళల దైన్యముడిగి నిలుపు ధైర్య గుణము ధృతి దొరంగి వినుచు మేఘనశ్వత్థామయన్న మాట ద్రోణుడంతమందే. ఇష్టమైన వారు దూరమైతే దైన్యం కలుగుతుంది, దాని వలన మరణం కూడా రావచ్చు. కనుక ఎంత ఆత్మీయులైనా ఎడబాటు కలిగినప్పుడు కొంత ధైర్యం తెచ్చుకోవాలి. ద్రోణాచార్యుల వారు మహాయుద్ధ విశారదుడు. ఆయన నిలుచుంటే అర్జునుడే వణికిపోయాడు. కానీ ధర్మరాజు అబద్ధం చెప్పడంతో ఆయన కూలబడిపోయాడు. కానీ ధైర్యం తెచ్చుకొని యుద్ధం చేసి ఉంటే సాయంత్రానికి నిజం తెలిసి ఉండేది. కనుక ఎంత ప్రాణప్రదమైన వారిని కోల్పోయినా ధైర్యం తెచ్చుకోవాలి. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.